మే ఇరవై నాలుగవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం కానున్నాయని డిఆర్ఓజీ నరసింహులు అన్నారు. బుధవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని డిఆర్ఓ ఛాంబర్లో ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై డిఆర్ఓ నరసింహులు, జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవిలత ఆదేశాల మేరకు జిల్లా కమిటీ సభ్యులు, విద్య, రెవెన్యూ, పోలీసు, విద్యుత్తు, వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్, ఏపీఎస్ఆర్టీసీ, పోస్టల్ తదితర శాఖల అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ నరసింహులు మాట్లాడుతూ మే ఇరవై నాలుగు నుండి జూన్ ఒకటవ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, ఇంటర్ రెండవ సంవత్సరం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని తెలిపారు. జిల్లాల్లో ఇరవై ఐదు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని, వీటిలో మొదటి, రెండవ సంవత్సరానికి సంబంధించిన మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారని తెలిపారు. మొదటి సంవత్సరం జనరల్ కింద పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది, వొకేషనల్ కింద ఎనిమిది వందల ఒక్క మంది విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం జనరల్ కింద మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది, వొకేషనల్ కింద ఐదు వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లు తెలిపారు.
మే ముప్పై ఒకటి వరకునే మనకి మన జిల్లాలో ఉన్నాయండి. ఒకటో తారీఖున మన జిల్లాలో లేవు. మే ముప్పై ఒకటి వరకు మెయిన్ ఎగ్జామ్స్ అయిపోతాయండి అన్నీ. కాబట్టి వీటికి సంబంధించినటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ యొక్క హెల్ప్ కోరుతూ కలెక్టర్ మేడం గారికి, డిఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది సార్. వారు ఈరోజు మరి మనకి మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ ఇవ్వడం వల్ల మనం అందరం మీట్ అయ్యి వీటి విషయాలు కొన్ని తెలియజేస్తాం సార్. వారి తరపున మిమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా ఎగ్జామినేషన్స్ పర్పస్లో మీ అందరి సహకారం కోరుతున్నామండి. మరి జిల్లాలో మనకి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఇరవై నాలుగు నుంచి మరి నెలాఖరు నెలాఖరు వరకు జరుగుతున్నాయి సార్. ఇది మార్నింగ్, ఆఫ్టర్నూన్ కూడా జరుగుతున్నాయండి. మార్చికి అయితే కనుక ఉదయం నైన్ టు ట్వెల్వ్ ఉండేది. ఇప్పుడు ఉదయం ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్, మధ్యాహ్నం సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయండి. మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ ఉంటుందండి morning exam. Afternoon exam two thirty to five thirty ఉంటుంది సార్. మధ్యాహ్నం two thirty to five thirty. ఇది మన తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం ఇరవై ఐదు సెంటర్స్లో జరుగుతున్నాయండి ఈ పరీక్షలు. అయితే గవర్నమెంట్ కాలేజెస్ పదకొండు ఉన్నాయండి ఇరవై ఐదులో. ఎయిడెడ్ కాలేజెస్ ఒకటి, సోషల్ వెల్ఫేర్ ఒకటి, తర్వాత ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజ్ పన్నెండు సెంటర్లోను, మొత్తం ఇరవై ఐదు సెంటర్లో జరుగుతున్నాయండి. అయితే మధ్యాహ్నం సెకండ్ ఇయర్ విద్యార్థులు తక్కువగా ఉండడం వల్ల మధ్యాహ్నం ఓన్లీ పదమూడు సెంటర్లలో మాత్రమే జరుగుతున్నాయండి. ఆఫ్టర్నూన్ ఎగ్జామినేషన్స్ పదమూడు సెంటర్లోనే జరుగుతున్నాయండి. అయితే మరి విద్యార్థులు హాజరయ్యేటువంటి విద్యార్థుల సంఖ్య మరి ఫస్ట్ ఇయర్ జనరల్ వాళ్ళు fourteen thousand seven hundred and eighty eight అండి. సెకండ్ ఇయర్ జనరల్ వచ్చి three thousand six hundred and twenty four and vocational first year వచ్చి eight zero one and second year five eighty one. టోటల్గా మనకి nineteen thousand seven hundred and ninety four విద్యార్థులు ఈ పరీక్షలకి హాజరవుతున్నారండి. మరి ఈ ఎగ్జామినేషన్ కమిటీకి, డిప్యూటీ ఎగ్జామినేషన్ కమిటీకి మరి చైర్మన్గా గౌరవ కలెక్టర్ మేడం గారు ఉంటారండి. ఆర్ఐఓ కన్వీనర్గా ఆర్ఐఓగా నేను ఉంటానండి. తర్వాత మాకు డిఈసి మెంబరు ఎస్ సత్యనారాయణ గారిని, డిఈసి వన్ మెంబరు వీరండి. ఈయన principal government girls junior college Kovvur అండి. తర్వాత వి శ్రీనివాసరావు గారిని ఇంకో డిఈసి మెంబరు, వి రామకృష్ణ గారిని డిఈసి మెంబర్లు ముగ్గురు ఉంటారు సార్. మరి.